Hello friends, welcome back to our channel. వైమానిక దళంలో అతి కొద్ది దేశాల వద్ద ఉన్న స్టెల్త్ రకం యుద్ధ విమానాలను రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓ అభివృద్ధి చేస్తోంది. ఐదు పాయింట్ ఐదు జనరేషన్ స్టెల్త్ ఫైటర్ నమూనాను డిఆర్డీఓ ఏవియేషన్ ఎక్స్పో ఐడాక్స్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రదర్శించింది. ప్రపంచంలో అతి కొద్ది దేశాలకే పూర్తి స్థాయి స్టెల్త్ ఫైటర్ సాంకేతికత పరిమితమైంది. అతి త్వరలో భారత్ ఆ దేశాల సరసన చేరనుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత్ వైమానిక దళాన్ని అజేయ శక్తిగా మార్చనున్న స్టెల్త్ యుద్ధ విమానాల సాంకేతిక అభివృద్ధి దేశానికి గర్వకారణమని ఈ సందర్భంగా డిఆర్డీఓ చైర్మన్ సమీరిణి కామత్ తెలిపారు. భారత వైమానిక దళంలో ఇప్పటివరకు స్టెల్త్ రకం యుద్ధ విమానాలు అభివృద్ధి సాంకేతికతలు లేవు. ప్రపంచంలో అతి కొద్ది దేశాల దగ్గరే ఈ టెక్నాలజీ అందుబాటులో ఉన్న నేపథ్యంలో అత్యాధునిక ఐదు పాయింట్ ఐదు generation advanced medium combat air క్రాఫ్ట్ను DRDO design చేసింది. అభివృద్ధి దశలో ఉన్న ఈ ఏఎంసీఏ రెండు వేల ముప్పై నాలుగులోగా డెవలప్మెంట్ ట్రయల్స్ను పూర్తి చేసుకోనుంది. వైమానిక దళంలో రెండు వేల ముప్పై ఐదులో ప్రవేశపెట్టేలా ప్రణాళికలు చేసినట్లు డిఆర్డీఓ తెలిపింది. తమిళనాడులోని సూలూరులో తరంగ శక్తి పేరిట వైమానిక విన్యాసాలు నిర్వహిస్తున్నారు. ఈ విన్యాసాలకు అనేక దేశాల రక్షణ రంగ నిపుణులు హాజరయ్యారు. ఇందులో భాగంగా డిఫెన్స్ ఏవియేషన్ ఎక్స్పో ఐడాక్స్ రెండు వేల ఇరవై నాలుగు ప్రదర్శనను నిర్వహించారు. ఇందులో డిఆర్డీఓ దేశీయంగా అభివృద్ధి చేసిన నలభైకి పైగా అత్యాధునిక సాంకేతికతలను ప్రదర్శించింది. ఇటీవల తూర్పు లడాఖ్లో వాస్తవాధీన రేఖ వెంబడి చైనాతో ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ చైనా దుందుడుకు చర్యలను అడ్డుకునేందుకు రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓ, ప్రైవేటు సంస్థ ఎల్ఎన్టీ సంయుక్తంగా జోరావర్ అనే తేలికపాటి యుద్ధ ట్యాంకును అభివృద్ధి చేశాయి. ప్రస్తుతం పరీక్షల దశలో ఉన్న ఈ యుద్ధ ట్యాంకును పూర్తిగా స్వదేశీ సాంకేతికతతో దేశీయంగా రూపొందించారు. చైనా ఎప్పటికప్పుడు భారత్ పట్ల తన వక్రబుద్ధిని చాటుకుంటూనే ఉంది. ఇప్పటికే సరిహద్దులో తరచూ కవ్వింపులకు పాల్పడుతున్న డ్రాగన్ తాజాగా మరోసారి అదే తరహా వైఖరిని అనుసరిస్తోంది. భారత సరిహద్దులోకి అత్యాధునిక ఫైటర్ జెట్లను మోహరించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. భారత్ చైనా సరిహద్దు రాష్ట్రమైన సిక్కింకు సమీపంలో నూట యాభై కిలోమీటర్ల దూరంలోనే advanced J twenty stealth fighter జెట్లను మోహరించింది. దీంతో ఇప్పుడు ఇదే తీవ్ర అలజడిని రేపుతోంది. అయితే భారత్ సరిహద్దులో ఫైటర్ జెట్లను చైనా మోహరించడం ఇదేం తొలిసారి కాకపోయినప్పటికీ భారీ స్థాయిలో తరలించడం మాత్రమే ఇదే కావడం కలకలం సృష్టిస్తోంది. ఇప్పటికే భారత్లో అంతర్భాగాలు అయిన అరుణాచల్ ప్రదేశ్, అక్సాయి చిన్ ప్రాంతాలను తమ భూభాగాలుగా చూపిస్తూ స్టాండర్డ్ మ్యాప్ను విడుదల చేసిన చైనా తాజాగా అడ్వాన్స్డ్ జే ట్వంటీ ఫైటర్ జెట్లను సిక్కిం సమీపంలోని భారత్ చైనా బార్డర్కు కేవలం నూట యాభై కిలోమీటర్ల కంటే తక్కువ దూరంలోనే వాటిని మోహరించిందని తెలుస్తోంది. జియోస్పేషియల్ ఇంటెలిజెన్స్ వ్యవహారాలను పరిశీలించే ఆల్ సోర్స్ అనాలిసిస్ సంస్థ సేకరించిన సమాచారంలో ఈ విషయం స్పష్టమైంది. ఆల్ సోర్స్ అనాలిసిస్ సంస్థ శాటిలైట్ ద్వారా తీసిన ఫోటోలు వీటికి మరింత బలాన్ని చేకూరుస్తున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.